చిత్తూరు జిల్లా కుప్పం రాజుకాలువ ఆక్రమణలపై చర్యలు. కుప్పం మున్సిపాలిటీ రాజుకాలువ పరిధిలో ఆక్రమణలు ఉంటే చర్యలు తప్పవని మున్సిపల్ అధికారులు హెచ్చరించారు. కుప్పం మున్సిపల్ పరిధిలోని పలు ప్రాంతాలను మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు, సిబ్బంది పర్యవేక్షించారు. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని వడ్డీ చెరువు నుండి ప్రారంభమైన ఈ పరిశీలన పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఎక్కడైనా ఆక్రమణలు చోటు చేసుకున్నాయా అనే క్షేత్రస్థాయి పర్యటన నిర్వహించారు. 19వ వార్డు నుండి పట్టణంలోని పలు ప్రాంతాలు సందర్శించిన అనంతరం కొన్ని ప్రాంతాల్లో లేఅవుట్లలో అక్రమాలకు గురైన కాలువలను జేసీబీల ద్వారా తీయించడం జరిగింది. అధికారులు మాట్లాడుతూ ప్రధానంగా రాజు కాలువ పరిధిలో ఇంటి నిర్మాణాలు, లేఅవుట్లలో కూడా కాలువ పరిధిలోని భూమిని ఆక్రమించి ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజలు స్వచ్ఛందంగా ఆక్రమణలను తొలగించి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులకు సహకరించాలని వారు కోరారు. ఇంటి నిర్మాణాలు కాలువను వదిలేసి నిర్మాణాలను చేపట్టుకోవాలని అన్నారు. ఈ పరిశీలన కార్యక్రమంలో సర్వే అధికారులు పాల్గొన్నారు.